హలో అండి, welcome to my channel. ఈరోజు మేమైతే prawns biryani చేసుకుంటున్నాం. prawns biryani recipe చూపిస్తున్నాను నేను. ఫస్ట్ అయితే నేను బౌల్లో ప్రాన్స్ తీసుకున్నాను. హాఫ్ కేజీ తీసుకున్నానండి. హాఫ్ కేజీ రైస్కి హాఫ్ కేజీ ప్రాన్స్ తీసుకున్నాను. ఇందులో ఫస్ట్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. తర్వాత కారం. మీరు ఎంత స్పైసీగా తింటారో దాన్ని బట్టి మీరు కారం యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేస్తున్నాను. ఇది బిర్యానీ మసాలా అండి. బిర్యానీ మసాలా నేనైతే ఈ స్పూన్తో one and half spoon add చేశాను. ధనియాల పొడి కూడా కొంచెం యాడ్ చేశాను. ఇది గరం మసాలా. గరం మసాలా ఒక వన్ స్పూన్ యాడ్ చేశాను. ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నా. మొత్తం వేయట్లేదు, ఎందుకంటే బిర్యానీ మీద కూడా మనం వేసుకోవడానికి ఉండాలి కదా, అందుకనేసి నేను హాఫ్ యాడ్ చేశానండి. ఇందులో కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి నేను నాలుగు యాడ్ చేసుకున్నాను. ఒక టమాటో. ఇందులోనే పుదీనా యాడ్ చేయాలి. బిర్యానీ స్పైసెస్ మసాలాలు ఉంటాయి కదండి, అవన్నీ కలిపి నేను యాడ్ చేస్తున్నాను. ఇందులో పెరుగు యాడ్ చేసుకోవాలి. నేనైతే త్రీ స్పూన్స్ యాడ్ చేశానండి. హాఫ్ లెమన్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని అంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా నేను ఇలా కలుపుకొని పెట్టుకున్నాను. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. ఇది హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను నేను. హాఫ్ కేజీ రైస్ ఇలా వాటర్ పోసి నేను నానబెట్టుకున్నాను. ఇది కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని పెట్టుకోండి. ఇది వాటర్ మనకి రైస్ బాయిల్ చేసుకోవడానికి వాటర్ తీసుకున్నాను. ఇంట్లో నేను బిర్యానీ బిర్యానీ ఆకు ఇంకా మసాలాలు ఉంటాయి కదండి, అవన్నీ యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఫ్లవర్, ఈ ఇవి ఉంటాయి కదా మసాలాలు, ఇలాచి, దాల్చిన చెక్క, జాజికాయ ఉంటుంది కదా, దాన్ని ఒక చిన్న ముక్క తీసుకున్నాను. ఇవన్నీ యాడ్ చేసుకు ఇందులోనే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను.
అదే వాటర్లో ఇప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేశాను, రెండు నుంచి మూడు. తర్వాత కొత్తిమీర, పుదీనా. ఆ వాటర్ ఎంత క్వాంటిటీని బట్టి మీరు సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ తక్కువ అనిపిస్తే తర్వాత మీరు రైస్ వేసాక కూడా మీరు వాటర్ టేస్ట్ చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకోండి. దీన్ని తీసుకెళ్ళి నేను స్టవ్ మీద పెట్టాను. చాలా ఎక్కువసేపు బాయిల్ చేయాలండి. నెక్స్ట్ ఇంకో స్టవ్ మీద నేను కుక్కర్ పెట్టాను. ఇందులో ఆల్రెడీ నేను ఫ్రైడ్ ఆనియన్స్ నేను చేశానండి, అందుకనేసి అదే ఆయిల్లో నేను బిర్యానీ ఆకు వేసుకున్నాను. ఎందుకంటే నేను కలిపిన ఇంగ్రీడియంట్స్లో బిర్యానీ ఆకు వేయడం మర్చిపోయాను కాబట్టి నేను కుక్కర్లో వేసుకుంటున్నాను. దీంతోపాటు ఇప్పుడు ఫస్ట్ మనం తీసుకున్న ప్రాన్స్ ఉంది కదా, అది మనము యాడ్ చేసుకోవాలి. మనం ఫస్ట్ కలిపి పెట్టుకున్న ప్రాన్స్ అంతా ఇందులో యాడ్ చేస్తున్నాను నేను. కుక్కర్లో వేస్తున్నాను. ఆయిల్ కొంచెం వేడయ్యాక దాన్ని మంచిగా కలుపుకోవాలి. ఇక్కడేమో వాటర్ బాయిల్డ్ అవుతుందండి. ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి కుక్కర్. తర్వాత నేను వాటర్ బాయిల్ చేసుకుంటున్నాను. ఇలా బాగా బాయిల్డ్ అయిన తర్వాత అప్పుడు రైస్ యాడ్ చేసుకోవాలి మనము. రైస్ ఒక సగం ఉడికిన తర్వాతనే మనము రైస్ ఫస్ట్ లేయర్ యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం కుక్కర్లో చేస్తున్నాము, ఆల్రెడీ కింద గ్రేవీతో ఇది ఆల్రెడీ కుక్ అయిపోతుంది. దాని తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కొంచెం నెయ్యి నేను యాడ్ చేసుకున్నాను ఫస్ట్ లేయర్కి. సెకండ్ లేయర్ ఇంకా కొంచెం కుక్ అయిన తర్వాత సెకండ్ లేయర్ అనేది నేను యాడ్ చేసుకున్నాను. దీని మీద కూడా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనాతో తర్వాత నెయ్యి వేసుకున్నాను. థర్డ్ లేయర్ అప్పటికి ఇంకా ఎక్కువ ఉడికిపోతుంది కదా, అందుకనేసి నేను దాన్ని స్టెయిన్ చేసుకొని మిగతా రైస్ అంతా యాడ్ చేసుకున్నాను. దాని మీద ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా మళ్ళీ ఇంకొక లేయర్ వేసుకొని దాని మీద నెయ్యి కూడా వేసుకున్నాను నేను. కుక్కర్లో అయితే చాలా ఈజీగా అయిపోతుంది. ప్యాన్ పెట్టుకొని దాని మీద కుక్కర్ టూ విజిల్స్ తర్వాత నేను ఓపెన్ చేస్తున్నానండి. టూ విజిల్స్ తర్వాత టోటల్గా బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. ప్యాన్ కింద ప్యాన్ కింద కంపల్సరీ పెట్టాలి కుక్కర్ కింద, లేకపోతే కింద మాడుతుంది కాబట్టి నేను ప్యాన్ కంపల్సరీ పెట్టాను. ఫైనల్గా బిర్యానీ అనేది ఇలా చాలా మంచిగా వస్తుందండి. కుక్కర్లో చేస్తే అయితే ఈజీగా అయిపోతుంది. మొత్తానికి సింపుల్గా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, prawns biryani. Thanks for watching my video. Please subscribe చేసుకోండి ఛానల్ని. వీడియో తీయడం అయితే చాలా కష్టం అండి, బిర్యానీ చేయడం ఏమో కానీ వీడియోకి అయితే చాలా టైం పడుతుంది. రెండు మేనేజ్ చేసుకుంటూ తీయాలి అంటే చాలా కష్టం. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching. Bye.